తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం నెలలో తొలి మంగళవారం ఆశా వాలంటీర్ డే జరగనుంది. ఇందులో డాక్టర్ జితేంద్ర, సూపర్వైజర్ విజయమ్మ, వినయ్, అమ్మ, ఏఎన్ఎం సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. గ్రామాల్లో ఉన్న గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలు అనారోగ్యం పాలైనప్పుడు వాళ్ళని ఎలా చూసుకోవాలో డాక్టర్ జితేంద్ర ఆశా వర్కర్లకు తెలియపరచడం జరిగింది.
తాతల కాలంలో అంతా గరిటెలు చేసేవాళ్ళు, చేసి చేసి అరిగిపోతున్నాయి అవి. ఏమంటే అవన్నీ ఇనుపవి. ఇప్పుడంతా నాన్ స్టిక్ అనేసి ప్లాస్టిక్, అవి చాలా డేంజర్. నాన్ స్టిక్ చాలా డేంజరు, ప్లాస్టిక్ చాలా డేంజర్. వాళ్ళని కుదిరితే ఆ ఇనుప వాటిలో చేసుకోమనండి. అది కూడా కుదరలేదంటే ఒక ఇనుప ముక్క తెచ్చి చేసుకోమని చెప్పండి, సరేనా? రెండోది ఏంటంటే ఈ యంగ్ అడల్ట్స్ ఉంటారు కదా, టీనేజ్ పిల్లలు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఉంది. మొన్న ఎక్కడో పోతే అది 4, 5 ఉండింది ఎక్కడో పోయినప్పుడు FDP ప్రోగ్రాంలో చూస్తే. ప్రతి వాళ్ళ ఇంట్లో పెరుగు ఉంటుంది, పెరుగు బాగా తినమని చెప్పండి, మజ్జిగ బాగా తాగమని చెప్పండి, ఆ ORS water బాగా తాగమని చెప్పండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకు 30-40 సార్లు మోషన్స్ అయినా వాళ్ళకి ఏం డేంజర్ రాదు. వాళ్ళ మోషన్లతో తగ్గట్టుగా వాటర్ తీసుకోకపోతేనే వాళ్ళకి అంత సిమ్టమ్స్ వస్తాయి. సో చిన్నపిల్లలు అనుకోండి, 5 years లోపల ఉన్న పిల్లలకి ఏం చేస్తారు అంటే వాడు మోషన్ పోయి 6 months వరకు తీసుకోండి. ఫస్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, బ్రెస్ట్ ఫీడింగ్ పిల్లలకి గాన డయేరియా అవుతూ ఉంది అంటే ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్. ఆ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ మిల్క్ ఎంత ఎక్కువగా కావాలంటే అంత ఎక్కువగా ఇవ్వమని చెప్పండి. దాని తర్వాత ఏం చేస్తారంటే ORS 1 లీటర్కి ఒక ప్యాకెట్ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోమని, వాళ్ళు మోషన్ పోయించిన ప్రతిసారి ఒక 50 ml లేదా దానికంటే తక్కువగా కొంచెం తాపించమని చెప్పండి. తాపిచ్చి వాడు యాక్టివ్గా ఉన్నాడు, యూరిన్ బాగానే పోతున్నాడు, డేంజర్ సైన్స్ అనమాట. ఏంటి, బేబీ యాక్టివిటీ తగ్గిపోవడము, స్కిన్ అన్ని మనం పట్టుకుంటే ఇట్లా వదిలితే లోపలికి పోకుండా ఉంటుంది చూసారా, ఎలాస్టిసిటీ అది తగ్గిపోవడము, యూరిన్ తగ్గిపోవడము, వాడు ఏడ్చినా కన్నీళ్ళు రాకపోవడము, మరీ డల్గా అయిపోవడం, బేబీ యూరిన్ రాకపోవడము, ఏడ్చినా కన్నీళ్ళు రాకపోవడం అంటే చాలా డేంజర్ సైన్స్ అవి, సరేనా? అలాంటివి రాకుండా ఉండాలి అంటే వీళ్ళని ORS బాగా తాగమని చెప్పండి. వాళ్ళు ORS బాగా తీసుకుంటున్నారు, బేబీ యాక్టివ్గా ఉన్నాడంటే రోజుకి 20-30 సార్లు మోషన్స్ అయినా ఏం ప్రాబ్లం కాదు. నెక్స్ట్ దాని తర్వాత జింక్ సప్లిమెంట్స్ ఇస్తాం. జింక్ సప్లిమెంట్స్ ఏంటంటే 2 నెలల బిడ్డ నుంచి 6 నెలల బిడ్డ వరకు 10 mg ఇస్తాము. 6 నెలల బిడ్డల నుంచి 5 నెలల బిడ్డ వరకు 20 mg ఇస్తాం. అది 2 వారాలు ఇవ్వాలి, సరేనా? 2 వారాలు కంటిన్యూస్గా ఇవ్వాలి, ఏ రోజు ఆపకన్నా, రోజుకు ఒక్క పూటే 2 వారాలు ఇవ్వాలి. ఇవి మనం బేసిక్గా చెప్పాల్సినవి. ఆ టైంలో పాలు తాగద్దని చెప్పండి. పాలు తాగితే జీర్ణం సరిగ్గా అవ్వదు. మోషన్స్ అయ్యేటప్పుడు పాలు వద్దు, పాలు బదులు పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకోమని చెప్పండి. రెండోది ఏంటంటే వాళ్ళు వంట చేసేటివన్నీ బాగా నీట్గా కడుక్కొని చేసుకోమని చెప్పండి. చేతులు బాగా కడుక్కొని తినమని చెప్పండి మోషన్స్కి అట్లా పోయి వచ్చిన ప్రతిసారి. రెండోది ఏంటంటే ఈ పిల్లలు మోషన్స్ అయ్యేటప్పుడు బాగా ఎత్తి రుద్దేస్తా అంటారు పిల్లలు. వీళ్ళు మదర్స్ అంతా వాడు తెల్లగా రావాలనో లేకపోతే వీళ్ళు క్లీన్ చేసే దీంతోనో రుద్ది రుద్ది ఏమైపోతే వాళ్ళకి ర్యాషెస్ వచ్చేస్తా ఉంటాయి. అట్లా గట్టిగా రుద్దొద్దని చెప్పండి. నీళ్ళతో కడిగి సాఫ్ట్గా చేసి తర్వాత గుడ్డ ఎత్తుకొని ఇట్లా ట్యాప్ చేయమని చెప్పండి. ఇట్లా రుద్దొద్దని చెప్పండి. అదేం పాత్రలుగా తోమేదానికి ఇట్లా ట్యాప్ చేయమని చెప్పండి. ఆ డైపర్ ర్యాష్లన్నీ రాకుండా ఉంటాయి, సరేనా?